తొమ్మిదవ తేదీన జాతీయ లోక్ అదాలత్ నిర్వహిస్తున్న సందర్భంగా సంగారెడ్డి పట్నం జిల్లా కోర్టులో జిల్లా ప్రధాన న్యాయమూర్తి ప్రభాకర్ రావు మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి ప్రభాకర్ రావు మాట్లాడుతూ సుప్రీంకోర్టు హైకోర్టు ఆదేశాల మేరకు మార్చి తొమ్మిదవ తేదీన జాతీయ లోక్ అదాలత్ జిల్లా కోర్టులో జహీరాబాద్ నారాయణ కేట్ జోగిపేట్ న్యాయస్థానాల్లో నిర్వహించడం జరుగుతుందని అన్నారు చిన్న చిన్న కేసులను పోలీసులు న్యాయవాదుల సమక్షంలో రాజీ చేసుకుని పరిష్కరించుకోవాలని ఆయన సూచించారు జిల్లా ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు ఈ సమావేశంలో జిల్లా న్యాయమూర్తులు జి సుదర్శన్ సునీత రవీందర్ రెడ్డి కృష్ణార్జున లావణ్య హనుమంతరావు లక్ష్మణచారి అనిత దామోదర్ రాపోల్ పట్లొల్ల తేజశ్రీ పాల్గొన్నారు సుప్రీంకోర్టు మరియు రాష్ట్ర హైకోర్టు వారి యొక్క ఆదేశానుసారం ఈ వచ్చే మార్చి తొమ్మిదవ తారీఖున జాతీయ లోకదాలత్ అనేది మన జిల్లా న్యాయ కోర్టులోను జిల్లా న్యాయస్థానంలోను అదేవిధంగా జహీరాబాద్ నారాయణఖేట్ జోగ్పేట్లో ఉన్న న్యాయస్థానాల్లో జరుగుతుంది ఈ లోకదాలత్ వల్ల ప్రజలకు ఉన్న లీగల్ సమస్యలకు శాశ్వత పరిష్కారం అనేది దొరుకుతుంది కాబట్టి ఈ లోకాదాలత్ను ఉపయోగించుకొని ప్రజలు తమ యొక్క విలువైన సమయాన్ని విలువైన ధనాన్ని ఆదా చేసుకోవచ్చు అదేవిధంగా లోకాదాలత్లో కనుక రాజీ అయితే దాని మీద ఎలాంటి అప్పీలు ఉండదు ఒక సమస్యకు శాశ్వత పరిష్కారం అనేది దొరుకుతుంది అదేవిధంగా చిన్న చిన్న నేరాలు కూడా రాజీ పడదగినటువంటి నేరాలు ఉంటాయి పోలీస్ కేసులు అవి కూడా మీ కుటుంబ సభ్యులతోటి పోలీసు వారితోటి మీ న్యాయవాదులతోటి సంప్రదించి రాజీ చేసుకుంటే మీరు ఆ కేసుల నుంచి విముక్తి పొందడానికి అవకాశం ఉంది కాబట్టి రేపు వచ్చే మార్చి తొమ్మిది నాడు జరిగే జాతీయ లోకదాలత్లో మీరందరూ కూడా విస్తృతంగా పాల్గొని మీకున్నటువంటి న్యాయపరమైన సమస్యలను కేసుల్ని లోకదళ ద్వారా పరిష్కరించుకొని శాశ్వతంగా ఆ యొక్క సమస్య నుంచి బయటపడాలని చెప్పేసి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ తరఫున మీ అందరికీ ఈ పత్రికాముఖంగా తర్వాత ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సమక్షంలో అందరికీ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది ఎంతో కేసు వేసుకుంటారు కోర్టులో వేసుకో కేసు వేసుకున్న తర్వాత ఇన్సూరెన్స్ వాళ్ళు వచ్చి దాన్ని అపోజ్ చేస్తారు అలా కాకుండా మనము రాజీ మార్గం ద్వారా పరిష్కారం చేస్తే త్వరతిగతిన వాళ్ళకి కాంపన్సేషన్ రావడానికి ఆస్కారం ఉంటుంది వాళ్ళ కుటుంబం మంచిగా స్థిరపడటానికి అవకాశం ఉంటుంది లోక్ అదాలతో రాజీ చేస్తారు ట్రాఫిక్ చలాన కేసులు తర్వాత క్రిమినల్ కాంపౌండ్ కేసులు పోలీస్ కేసెస్ సివిల్ కేసులు ఈ విధంగా అనేక రకాల కేసులు మొత్తంగా జిల్లా వ్యాప్తంగా పరిష్కరించుకోవడం జరిగింది అందులో భాగంగా రాష్ట్రంలో మనము పదిహేను లో ఉన్నాం ఈసారి ఇంకా ఈ పద్నాలుగు వేల కంటే మించి ఎక్కువ కేసులు చేయాలని చెప్పేసి మనం టార్గెట్ గా పెట్టుకొని ఇప్పుడు జిల్లాలో ఉన్న అందరి న్యాయ సమీక్ష నిర్వహించి అదేవిధంగా పోలీసు అధికారులతోటి రెవెన్యూ వాళ్ళతో మరి మిగతా న్యాయవాదులతో బార్ తోటి వాళ్ళందరి సహకారంతో ఈ వచ్చే లోకాదాలత్ కూడా దిగ్విజయం చేయాలని చెప్పేసి ఈ సన్నాహక సమావేశం అనేది ముందు మొదటగా మీ పత్రికా సమావేశం తోటి ప్రారంభించడం జరిగింది అండ్ ఐ రిక్వెస్ట్ ఆల్ ది ఎలక్ట్రానిక్ మీడియా వైడ్ టు ది లోక్ వచ్చే లోక అదాలత్ గురించి ఈ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో విస్తృత ప్రచారం కల్పించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం గతంలో కూడా మీరు చాలా బాగా చేశారు కార్యక్రమాలన్నీ ఈ కార్యక్రమాలు విస్తృతంగా ప్రచారం చేయటం ఉపయోగం ఏంటంటే ప్రజలకు వాళ్ళకు ఉన్నటువంటి హక్కులు తెలుస్తాయి దాని ద్వారా త్వరతగతిన వాళ్ళు న్యాయం పొందడానికి తక్కువ ఖర్చుతో తొందరగా న్యాయం పొందడానికి అవకాశం ఉంటుంది ఈ యొక్క సమాచారం ప్రజలకు చేరాలంటే ప్రింటెడ్ ఎలక్ట్రానిక్ మాధ్యమం ద్వారానే సాధ్యం అవుతుంది కాబట్టి మొదటి సన్నాహ సమావేశం అనేది మీ ద్వారానే మొదలు పెట్టాము మీరు అందిస్తున్నటువంటి సహకారానికి న్యాయ సేవాధికార సంస్థన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం